హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక మంచి కర్రీ చూపిస్తున్నానండి. ఇది నాన్ వెజ్కి ఏ మాత్రం కూడా తీసిపోదు, అంత టేస్టీగా అంత డెలీషియస్గా ఉంటుంది. అదే veg keema balls. Veg keema balls ఈ కర్రీ ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసుకోండి, లొట్టలు వేసుకుంటూ తింటారండి ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. ఇది రైస్లోకి తిన్నా చపాతీస్లోకి తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడు నాన్ వెజ్ వెరైటీసే కాదండి, ఇలాంటి వెజ్లో కూడా ఇలాంటి రుచికరమైన ఎన్నో వెరైటీస్ కూడా ఉంటాయి. మరి ఇలాంటి రుచికరమైన వంట మీరు కూడా నేర్చుకోవాలి కదా. మరి ఇంకెందుకు లేట్, ఇది ఎలా ప్రిపేర్ చేయాలో దీనికి ఏమేమి కావాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ఈరోజు నేను వీడియోలో కూడా కంప్లీట్ మెజర్మెంట్స్ తోటి ప్రాపర్గా చూపిస్తున్నాను. ఎవరైనా ఈజీగా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనం వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను కొద్దిగా బాదం తీసుకున్నాను, జీడిపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి, పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 టమాటాలు, అలాగే 2 పచ్చిమిర్చి. ఇక్కడ నేను మిల్ మేకర్ తీసుకున్నాను. ఇది మనము వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాల పాటు ఉంచుకొని తర్వాత వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసుకొని ఇలా మనం ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిల్ మేకర్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చిలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు బేసన్ని వేసుకోవాలి. ఎందుకంటే ఈ కీమా బాల్స్ అనేది మనకి మంచిగా రానికి బైండింగ్ కోసం వేసుకుంటున్నాం. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, పుదీనా, అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వీటిని మనము పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా మనకి బాల్స్ లాగా వస్తే సరిపోతుంది. వీటిని మనము చిన్న చిన్న బాల్స్ లాగా కోఫ్తా లాగా ప్రిపేర్ చేసుకొని ఒక చిన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా మనం బాల్స్ అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి బాదాం, జీడిపప్పు, అలాగే ఎండు కొబ్బరి పొడిని వేసేసుకోవాలి. అలాగే టమాటాని వేసుకోవాలి, ఉల్లిపాయలని కూడా వేసుకోవాలి. వీటిని మనం పేస్ట్ రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ బాల్స్ని ఫ్రై చేసుకోనికి మనం డీప్ ఫ్రైని చేసేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ని వేసుకొని ఈ కోఫ్తా బాల్స్ని వేసేసుకోవాలి. ఇవి మనం స్పూన్ పెట్టకుండా కలుపుకోవాలండి, ఎందుకంటే విరిగిపోతాయి. ఇలా వేయగానే గరిట అనేది అస్సలు పెట్టకూడదు. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మెల్లిగా మనము ఇంకో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకొని వీటిని మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకొని ఈ కోఫ్తా బాల్స్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనము కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి, అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఆనియన్ టమాటో పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మనం పేస్ట్ వేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడంత ఉప్పుని వేసుకోవాలి.
రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని మరొక 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అంతా కూడా పైకి ఫ్లోట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా వేసుకొని మనం ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా మనకి చక్కగా పట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్లో పేస్ట్ రెడీ చేశాను కదండి, ఆ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ని వేసుకొని ఇక్కడ వాటర్ అయితే కంప్లీట్గా మీడియం సైజు గ్లాస్ తోటి 1 గ్లాస్ వాటర్ పడుతుంది. ఇలా మనం ఒకసారి మిక్స్ చేసుకొని మరి కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. మీకు ఎక్కువగా పల్చగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ గ్రేవీలా చేస్తున్నాను కాబట్టి నాకు హాఫ్ గ్లాస్ సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు మనము ఒక 5 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాలన్న తర్వాత చూస్తే మనకి థిక్గా మంచి కన్సిస్టెన్సీలో గ్రేవీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కోఫ్తా బాల్స్ని వేసేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని గరిటె పెట్టకుండా ఇలా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలన్న తర్వాత ఇలా ఆయిల్ అంతా కూడా పైకి ఫ్లోట్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనము కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా ఈ కర్రీని సర్వ్ చేసుకోవటమే. ఈ బాల్స్ వేసాక మనం ఎక్కువసేపు ఉడికించకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వాటిని ఫ్రై చేసాం కాబట్టి సరిగ్గా సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీస్లో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన వెజ్ కీమా బాల్స్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేయాలో, చాలా సింపుల్ అండి, ఈజీ ప్రాసెస్లో కూడా ఉంటుంది. ఇక్కడ నేనైతే కర్రీ అవ్వగానే ఇలా వేడివేడి అన్నం వేసుకొని ఇలా ఈ గ్రేవీ వేసుకొని ఈ కీమా బాల్స్ వేసుకొని తినేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకైతే ఇది చాలా నచ్చింది. మరి ఆ టేస్ట్ మీరు కూడా చూడాలి కదా. ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో ఈ యొక్క టేస్టీ అయిన వెజ్ కీమా బాల్స్ తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి నాన్ వెజ్ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్కి ఏ మాత్రం కూడా తీసిపోకుండా ఈ వెజ్ కీమా బాల్స్ ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా మీ ఇంట్లో ఈ యొక్క వెజ్ కీమా బాల్స్ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.